మెల్ల మెల్ల కాలు.
కాళ్ళ కాళ్ళకి చూసుకుంటా. మొత్తా
నువ్వు
ఏ పగ్గాలు చేతిలో పట్టుకుంది, కాళ్ళకు చూసుకుంటా. ఇదంతా చెరువు అనమాట. ఏం చెరువు? అవుట్ చెరువు కదా ఇది. ఇలా నీళ్ళు వచ్చి మునిగిపోయిండే అనమాట. పార్క్ అంట మావాడు చూడు, కొత్త కొత్త పేర్లు బాగా పెడతాను నువ్వు. ఆ నాకు పని లేకుంటే అవరం దాకా కానీ పంటి పంటినే
చూడు గుంటుకు ఎగురుతుంది.
పంటినే వండాలి. ఇద్దరు ఎక్కువండే,
ఇద్దరు అవి ఎంత అయితే
ఒక్కడెక్కితేనే కష్టం అంటారు మా వాళ్ళు. పోనీ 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 అందా పోనీ. బురదున్నదంట అక్కడ. అలా వేసిన దాంట్లో వేస్తే కొత్త దాంట్లో సాల్ పడతాయి నీ ఎక్కడ నేను.
ఏమో నడుస్తుంది రాజ్యాంగ అలవాటు చేయరా నువ్వు నువ్వు
ఇది పంట ఎవరు పెట్టుకుంటే మేము పెట్టుకుంటాం అంతే అంతా జొన్న.
ఐదు వందల యాభైకి
ఐదు
ఐదు ఐదున్నర కనుక.
తీసుకో, మంచిగుంటే తీసుకో, నీకు తెలియదా గొర్రె పిల్లల గురించి?
తీసుకో తీసుకో,
మంచిగుంటే తీసుకో అంటున్నా,
పోండి పోనీ.
పొట్టేలే కదా, ఆడిది కాదుగా.
పోతే కదా. తీసుకో.
తీసుకురా తీసుకురా.
ఇంకోటి ఉంటే తీసుకోమని.
సాల్పండి సాల్పండి
పాల
ఇంకోటి అంటే సీను.
పక్క సాల్పండి.
మేత మేత పట్టినవి ఉన్నాయా?
ఆహా, అదే గంగలన కావాలా?
నాదే. ఓ ఓ అన్నా, మేత పట్టినవి ఉంటే చెప్పు. పొ పొటేన్లు చిన్నవి. పెద్దగా ఉందా?
నా నేను తీసుకుని
వేరే వేరే మేత పట్టినవి ఉన్నాయా? ఉంటే ఇదైతే తీసుకురా మరి, ఇదైతే తీసుకో.
అరే ఐదు పట్టుకురా పోరా మౌన్గా.
తీసుకో సీను.
నడుస్తలే.
ఇదిరా ఇదిరా.
తీసుకో ఐదు వేలు.
వీటిని పట్టుకురా వాటిని.
సీనారే.
ఇక్కడ దగ్గర తీసుకురా, ఇక్కడ తీసుకురా మలుపు.
ఇక్కడ మళ్ళీ
ఓయ్ ఇక్కడ మలుపు, ఇక్కడ మలుపు, ఓయ్ ఇక్కడ మలుపు వాళ్ళని.
ఇవి ఇవి ఇంకా నయం రా. దగ్గర ఏమి ఇస్తున్నావా?
ఇది కూడా ఒకటి ఉంటే మనకు ఇట్లా పోయి ఇట్లా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.